వాళ్ళకి మెడికల్ ఎయిడ్స్ కానీ, they can be in interaction with me because they come and surrender to me in the sense join the mainstream with my the sense I'm taking all responsibility for the welfare also. I'll be their like godfather when they join the mainstream. With this way we'll support. ఈ రోజు వచ్చారు కాబట్టి, ఈ రోజు మాతో కలిసి ఉన్నారు కాబట్టి మా పాలసీ ప్రకారం వీళ్లకు చట్టపరంగా అన్ని రకమైనటువంటి అందుబాటులో ఉన్నటువంటి పాజిటివ్ వేలో సిస్టమ్ ఎవాల్వ్ చేస్తాం. కాబట్టి నమ్మకంతో ఇంకా చాలా మంది పోరాటం వద్దు ఊరు ముద్దు అనే స్లోగన్ ఉంది. దాని ప్రకారం మీరు చాలా మంది వచ్చి మెయిన్ స్ట్రీమ్ లో కలవాలని కోరుకుంటున్నాను. వాళ్లకు సదుపాయాలు ప్రభుత్వం ఇస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మెయిన్ స్ట్రీమ్ లో కలవాలి, సివిలియన్ లైఫ్ లీడ్ చేయాలి, లార్జ్ వర్డ్ ఇంటరాక్షన్ ఉండాలి. వాళ్ళు ఆ రోజు ఉద్యమంలో పోయిన కారణాలు, ఆ రోజు ఉద్యమంలో ఉన్న అవసరాలు ఇప్పుడు లేవనే ఉద్దేశంతో వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా మేము రిఫార్మ్ అవడానికి, వాళ్ళకి తగ్గట్టుగా రీహాబిలిటేట్ అవడానికి తప్పకుండా సహకరిస్తాం. దీని కారణంగానే ఇప్పుడు మన రాష్ట్రంలో 379 మంది ఇప్పటి వరకు మెయిన్ స్ట్రీమ్ లైఫ్లోకి వచ్చారు, మావోయిజం ఇన్ఫ్లుయెన్స్ బయటకు వచ్చి. దీంట్లో ఫస్ట్ టైం మనకు ఇద్దరు స్టేట్ కమిటీ మెంబర్స్ ఈరోజు మెయిన్ స్ట్రీమ్లో కలిశారు. అందరితో జనజీవన స్రవంతిలో ఉండి సివిలియన్ లైఫ్ లీడ్ చేయడానికి. మీకు మీ ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడు ఇంతకుముందు ఈయన వీళ్ళిద్దరు రాకముందు, సంజీవ్ అండ్ దీనా వీళ్ళిద్దరు రాకముందు ఒక స్టేట్ కమిటీ మెంబర్ కూడా ఇంతకుముందు జనజీవన స్రవంతిలో కలిశారు, ఆత్రం లచ్చన్న. దాని తర్వాత వీళ్ళిద్దరు రావడం జరిగింది. ఇప్పుడు టోటల్గా డివిజన్ కమిటీ మెంబర్స్ 9 మంది, ఏరియా కమిటీ మెంబర్స్ 29 మంది, దళం మెంబర్స్ 63 మంది, 1 కొరియర్, మొత్తం కలిసి డిఫరెంట్ ర్యాంక్స్ కలిపి అన్ని కలిపి 379 పీపుల్ మన రాష్ట్రంలో ఇప్పటి వరకు మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చారు. ఈ యొక్క కొత్త వాతావరణం, కొత్త స్వేచ్ఛ వాతావరణంలో ఉన్నాం. మీరు రావచ్చు, అందరూ కలిసి ఒక కొత్త తెలంగాణను మనం నిర్మించుకుందాం. పాత తరంలో ఉన్నటువంటి ఫ్యూడల్ టెండెన్సీస్ లేవు ఇప్పుడు. We are inclusiveness తో ముందుకెళ్తున్నాం. Lot of development reaching out the villages. నేను ఎస్పీ మహబూబ్నగర్ ఉన్నప్పుడు వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే చాలా కష్టపడి బస్సు ఎక్కి దిగి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళ ఊరు వెళ్ళే వాళ్ళం. డైరెక్ట్ వాళ్ళ ఊరికి వెళ్ళొచ్చు. ఆమె 20 సంవత్సరాలు ఊరు వెళ్ళలేదు అని ఇందాక మాట్లాడి చెప్పింది. బట్ నువ్వు if you go to the village you will understand how much change is there in the village. So it's over a period of time. మనం ప్రపంచంలో చూస్తున్నాం armed struggle losing the relevance, redundant అయిపోతున్నాయి. కాబట్టి అది చూసుకొని మెయిన్ స్ట్రీమ్లో రావడం వల్ల వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, వేరే వాళ్ళు కూడా తప్పు మార్గం వెళ్లకుండా ఉంటుంది. లాట్ ఆఫ్ అవెన్యూస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇప్పుడు. వాళ్ళు ఏ ఫీల్డ్ అయినా వెళ్ళొచ్చు.
డిఫరెంట్ మెథడాలజీస్ మీకు మీరు జీవితంలో గొప్పతనాన్ని సాధించడానికి ఉంది. నథింగ్ is indispensable. ఇది లేకుంటే లేము, ఉండలేము అనే లేకుండా చాలా మెథడ్స్లో మీరు గ్రో కావాలన్నది మీరు కూడా చూసారు. ప్రెస్ మిత్రులు మీరు maybe you wanted to get some job, but you are coming to this profession and you are doing extremely well. So nothing like that. ఇప్పుడు ఆపర్చునిటీస్ లేవు, జాబ్ ఆపర్చునిటీస్ రకరకాల డైవర్సిఫైడ్ ఏరియాలో దొరుకుతున్నాయి కాబట్టి మీరు ఇటువంటి వాళ్ళు ఇంకెవరు ఉన్నారో రావాలని కోరుకుంటున్నాను మెయిన్ స్ట్రీమ్లోకి. అంతేకాకుండా మన రాష్ట్రం నుంచి, మన తెలంగాణ నుంచి మావోయిజం